శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారింటికి ఈ దేవత ఆమె చుట్టూ తిరుగుతూ ఉంది. ఆమె ఎవరు, అసలు ఎందుకు తిరుగుతుంది, అయితే అసలు ఏం జరగబోతూ ఉంది? మీకు జరగబోయేది వింటే కాళ్ళు చేతులు వణికిపోతాయి. అయితే వృశ్చిక రాశి వారి ఇంట్లో సాక్షాత్తు దైవశక్తి అయితే మీ ఇంట్లోకైతే ప్రవేశించడానికి సిద్ధంగా ఉంది. ఆ దైవశక్తి అనేది ఏమిటి అనే పూర్తి విషయాలను మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి, అప్పుడైతేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ వృశ్చిక రాశి వారికి మే 31 అనగా శనివారం నాడు వీరి యొక్క జీవితంలోకి ఆ శక్తి అనేది ప్రవేశించడానికి సిద్ధంగా ఉంది. ఆ దేవతా శక్తి అనేది మీకు కరుణా కటాక్షాలను అయితే ప్రసాదించబోతుంది, లేదా ఇప్పటికే ఆ శక్తి ఆశీర్వాదము మీకైతే తోడుగా ఉంది. ఇక మీ ఇంట్లోకి ఆ దేవతా ప్రవేశము ఒక్కటే ఆగిపోయింది. అంటే ఎప్పటి నుంచో ఆ దైవశక్తి అనేది మీ చుట్టూ తిరుగుతూ ఉంది, మీరు గమనించుకోలేదు. ఆ దైవశక్తి ఎప్పుడెప్పుడు మీ ఇంట్లో ప్రవేశిద్దామా అని, ఎప్పుడు మీరు ఆహ్వానం ఇస్తారా అని అయితే ఎదురు చూస్తూ ఉంది. మిమ్మల్ని చల్లగా చూడడానికి ఆ శక్తి అయితే మీ చుట్టూ తిరుగుతూ ఉంది. ఈ యొక్క అంటే రేపు 31వ తారీఖున అనగా శనివారం నాడు వీరి జీవితంలో ప్రవేశించడానికి సిద్ధంగా అయితే ఉండబోతుంది. అలాగే మీకు ప్రతి సంకేతాన్ని అయితే తెలియజేస్తుంది. అయితే మీ జీవితంలోకి ఆ దైవశక్తి ప్రవేశిస్తుందో మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించలేకపోతే మాత్రము మీ జీవితంలోకి వచ్చిన ఆ సంతోషాలు అయితే దూరం అయ్యే ప్రమాదం అయితే ఉంది. అయితే అసలు ఈ వృశ్చిక రాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అలాగే మీకు వచ్చే ఆ సంకేతాలు ఏంటి, ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించే ముందు మీకు వచ్చే సంకేతాలు ఎలా ఉంటాయి అనేవి ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. అయితే మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. వృశ్చిక రాశి వారికి రాబోయే రోజుల్లో మీకు ఎంతో మంచి అనేదే జరగబోతుంది. ఎందుకని అంటే సాక్షాత్తు మీ చుట్టుపక్కల ఆ దైవశక్తి అయితే తిరుగుతూ ఉంది. కాబట్టి మీకు వచ్చే ఏ ఆపదైనా కూడా, ఏ ముప్పైనా కానీ ఆమె పోరాడుతుంది. దాని తర్వాతనే మీకు మీ జీవితంలో మంచి అనేది అయితే జరగబోతుంది. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలైతే చాలు. ఎందుకు ఇలా అంటే వీరు ఇప్పటి వరకు పడిన కష్టాలైతే ఆ దైవం చెక్ పెట్టేస్తుంది. ఆ దైవశక్తి అయితే అసలు మీ ఇంట్లోకి ఏ విధంగా ప్రవేశించబోతుంది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయాలనైతే ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూడండి. ఈ వృశ్చిక రాశి వారికి ఆ దైవశక్తి ప్రవేశించే ముందు కొన్ని సంకేతాలు అయితే తెలుస్తాయి. అయితే అంతకుముందు సంకేతాలు ఏమైనా ఉంటే కనుక మీరు కొంతమంది మధ్యలో ఉన్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు వారు మాట్లాడేది అయితే అస్సలు ఇష్టపడరు. వారు మాట్లాడేది కూడా మీకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది అనిపించదు. మీకు ఎంతసేపటి కూడా సేవా భావన అనేది, దైవం మీద ఆరాధన అనేది, భగవంతుడి కోసమే ఆలోచించటము, దైవాన్ని ఆరాధించటము, అదేవిధంగా ఒంటరిగా ఉంటూ ప్రశాంతంగా ఉంటూ మెడిటేషన్ చేసుకోవడము, మీకు అక్కడే పీస్ ఆఫ్ మైండ్తో ఉండడము ఎక్కువగా మీకైతే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. మీకు అక్కడే అర్థమైంది కదా, ఏంటంటే మానవుడు డబ్బు పైన ఎక్కువగా ఆశ అలాగే దురాలోచన కలుగుతూ ఉంటాయి. అంటే మనిషి తాను ఎక్కువగా నేను ఇది ఎలా పొందాలి, దాన్ని పొందడం కోసం ఏం చేయాలి, ఏం చేస్తే అది నాకు దక్కుతుంది, నా గమ్యం ఎలా సాగుతుందని చెప్పి తను మోటికి అలాగే తన మనసుకి అయితే పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ వీటన్నిటి మీద అతనికి ఎప్పుడైతే ఇంట్రెస్ట్ అనేది తొలగిపోతుందో, అలాగే తన మనసుని ఎప్పుడైతే పరిగెత్తించడం ఆపేస్తాడో అప్పుడే అతను అవన్నీ కూడా పొందటానికి అర్హుడవుతాడు. మంచి మార్గంలో అయితే ఎప్పుడైతే నడుస్తాడో ఆ సమయంలోనే మనిషికి తను కావాల్సినవన్నీ కూడా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి, తన చేతికి అందుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఇటువంటి సంకేతాలు అయితే తెలుస్తూ ఉంటాయి. ఇక మరో సంకేతం ఏంటంటే కనుక మీరు పడుకున్నప్పుడు సడన్గా మెలకువ రావటము, అంటే అది కూడా కేవలము బ్రహ్మముహూర్తంలోనే మెలకువ రావటం. అంటే ఈ సమయంలో తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుంది అంటే కనుక ఆ దైవానుగ్రహం అనేది మీ పైన ఉందని. ఇక అలాగే మీకు చెడు మాటలు అనేది అస్సలు అనకుండా ఉండటము, అలాగే వేరే వాళ్ళ గురించి కూడా మీరైతే చెడుగా మాట్లాడకుండా ఉండటము, ఇక ఎప్పుడైనా చెడు జరుగుతూ ఉన్నా కానీ అన్యాయం జరుగుతూ ఉన్నా కానీ మీకైతే సహించలేనంత కోపం వస్తుంది. ఇక మరో సంకేతం ఏంటంటే కనుక మీ మనసు ఉన్నట్టుండి ఒక్కసారిగా ఆధ్యాత్మికం వైపు మళ్ళుతుంది. అంటే మీ మనసు అయితే ఆధ్యాత్మికం దేవుడిపైనే ఉంటుంది. మీరు ఎక్కువగా దేవుడి గుడికి వెళ్ళడము, దైవ పూజల్లో పాల్గొనడము, ఎక్కువగా దైవాన్ని దర్శించడము, దేవుని గురించే మీరు ఆలోచన చేయడము, ఆధ్యాత్మిక ప్రవర్తించడము, ఇలాంటివైతే మార్పులు మీరు చూస్తారు. మీకైతే ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇక ఇటువంటి సంకేతాలు అయితే మీకు మొదలయ్యాయి అంటే మీరు ఇప్పుడు అర్థం చేసుకోండి, ఆ దైవశక్తి అయితే మీ చుట్టూ తిరుగుతూ ఉందని, మీ చుట్టూలోకి అయితే ప్రవేశించడానికి సిద్ధంగా ఉందని. ఇక అక్కడి నుంచి మీకైతే ఎలాంటి కష్టాలు అనేవి ఉండనే ఉండవు. ఇప్పటిదాకా మీరు చేసిన ప్రతి పనిలో కూడా ఏవైతే ఆటంకాలు ఎదురయ్యాయో, ఏవైతే ఆపదలు కలిగాయో అవైతే ఇప్పుడైతే ఉండవన్నమాట. ఇప్పటిదాకా కూడా మీకుండే కష్టాలు బాధలను దూరం అయిపోతాయి. ఇక ఇప్పుడు అవన్నీ ఎన్నో వచ్చి ఉంటాయి, కానీ అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతూ ఉంటాయి. అదేవిధంగా మీకైతే ఎలాంటి సమస్య అయితే ఉండనే ఉండదు. వృశ్చిక రాశి వాళ్లకు ఈ సమయంలో కుటుంబ సంబంధాలు అనేవి కూడా బాగా బలపడబోతూ ఉంటాయి. ఇంట్లోని సమస్యలు అయితే తీరిపోతాయి. ఇంట్లోని గొడవలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో వీళ్ళకి ఐకమత్యం బాగా పెరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా కూడా ఎటువంటి స్టెప్ తీసుకోవాలో అనుకుంటున్నారో అవన్నీ కూడా ఇప్పుడు తప్పకుండా నెరవేరబోతూ ఉంటాయి. ఇక అదేవిధంగా మీకైతే ఇప్పుడు ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా పొందే సూచన కనిపిస్తుంది. శాలరీలో మీకైతే ఇంక్రిమెంట్లు కూడా ఉంటాయి. అదేవిధంగా మీ పనులైతే ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా మీరు చేసే పనులన్నీ కూడా సజావుగా సాగిపోతాయన్నమాట. మీకు కూడా తెలియకుండానే ఆ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇక ఆ దేవత అనుగ్రహం ఉండటం వల్ల మీ పనులన్నీ తప్పకుండా జరుగుతాయి. అవన్నీ కూడా మీకైతే చేకూరబోతూ ఉంటాయి. ఇక ఇంతకీ ఆ దైవశక్తి ఏమిటి అని అంటే కనుక సాక్షాత్తు ఆ దైవశక్తి మీ చుట్టూ తిరుగుతూ ఉన్న శక్తి ఎవరంటే కనుక మీరు అస్సలు ఊహించలేరు. లక్ష్మీదేవి మీ చుట్టే తిరుగుతూ ఉంది. అవునండి, ఇదే నిజమే. ఆ తల్లి మీ మీద ఈ నెల 37వ తారీఖున కూడా మీకు అనుగ్రహాన్ని కురిపించబోతూ ఉంది. ఆ ధనలక్ష్మీదేవి అయితే మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతూ ఉంది. అయితే ధనలక్ష్మీదేవి కనుక మీ ఇంట్లోకి వచ్చినట్లయితే కనుక మీకు ఎలాంటి కష్టాలు బాధలు అనేవి ఉండవు. అలాగే మీకు ఆర్థికపరమైన డబ్బుకు సంబంధించిన ఎటువంటి లోటు అనేది ఉండదు. అయితే లక్ష్మీమాత ఇంట్లో ఎటువంటి ప్రదేశంలో నివాసం ఉంటుందంటే కనుక మీ ఇంటి గుమ్మం ముందైతే మీ ఇంట్లో ప్రవేశించే చోటని బ్రహ్మస్థానం అని అంటారు. ఇక ఆ బ్రహ్మస్థానంలోనే అమ్మవారైతే ఉంటారు. అయితే బ్రహ్మస్థానంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెత్తా చెదరం అనేది ఉంచకూడదు. అలాగే డస్ట్బిన్ కానీ చెప్పులు కానీ ఇంటి ముందు అస్సలు ఉంచకూడదు. ఎందుకంటే ఇటువంటి వాటిని లక్ష్మీదేవి చూసిందంటే కనుక మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది, ఇంట్లోకి రాకుండా బయటే ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడైనా మేలుకోండి. మీకు సంబంధించినటువంటి చెడు వస్తువులను కానీ మీ ఇంటి ముందర అస్సలు పెట్టకూడదు. ముఖ్యంగా మీరు ఇంట్లో కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. పాడైపోయిన వస్తువులు కానీ, పగిలిపోయిన వస్తువులు కానీ, పనికిరాని వస్తువులు కానీ మీ ఇంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాచకూడదు. ఇటువంటివి మీరు ఇంట్లో ఉంచుకోవడం వల్ల మీకు ఎప్పటికి కూడా మంచి అయితే జరగదు. నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. ఇక ఇటువంటి వాటిని మీరు తీసి బయట పడేయడం అయితే పాజిటివ్ ఎనర్జీ అయితే ఇంటి నిండా వ్యాపిస్తుంది. ఇటువంటివి ఇంట్లో కనుక ఉంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి ఇకనైనా మీరు జాగ్రత్త పడండి. మీ ఇంట్లో సంబంధించినటువంటి మార్పు చేర్పులు చేసుకోండి. లక్ష్మీదేవిని ఆహ్వానించండి. ఇక ఈ వృశ్చిక రాశి వారు ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని ఆరాధించడము, లక్ష్మీదేవిని పూజించడం ద్వారా మీకు ఆర్థికపరమైన సమస్యల నుంచి అయితే బయటపడతారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే కనుక ఎటువంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. చూసారు కండి ఈరోజు వృశ్చిక రాశి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.